ఈ భారతదేశము శాంతియుతంగా ఉన్నదంటే మన భారత రాజ్యాంగం రాసిన Dr.BR Ambedkar ఆయన రాజ్ రాజ్యాంగము రాసినందుకే ఈరోజు మనం ఇక్కడ స్వతంత్రంగా
దగ్గరనే ఉన్నారు. ఈ యొక్క ప్రారంభపడుతుంది. మన
మరి జీవిస్తున్నాము.
ఎంఆర్ఓ నర్సింగ్రావు గారి
అదేవిధంగా మన భారతదేశము ఏ విధంగా పరిపాలన చేయాలి,
అంబేద్కర్ పూలమాల
ఆ విధంగా మరి Dr.BR Ambedkar మరి ఇరవై మూడు డిగ్రీలు చేసిన మహా ఉన్నతమైన వ్యక్తి Dr.BR Ambedkar.
వారు కూడా రాజు కూడా
అంబేద్కర్ నిరంతరము ఎవరి కోసం సేవ చేసిండంటే ఈ భారతదేశానికి దళిత్, ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు ఆయన మరి బరోడా మహారాజు సాయంతో నా విదేశాల్లో ఉన్నతమైన చదువు ఈ ప్రపంచంలో కూడా ఎవరు చదవలేదు ఆయన ఉన్నతమైన విద్య.
కౌన్సిలర్స్ కూడా
ఆ విద్యతో పాటు మరి ఈ రాజ్యాంగాన్ని రాయడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ఈ రాజ్యాంగాన్ని రాయడం జరిగింది.
కార్యక్రమం ప్రారంభపడుతుంది. రావాలని కార్యక్రమం టైం
ఆ విధంగా చదివి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు చదివి ఈ రాజ్యాంగం ఏ విధంగా రాస్తే బాగుంటుందనే ప్రపంచ రాజ్యాంగాలను కూడా మరి ఆయన అవగాహన చేసుకొని ఈ భారతదేశానికే మొట్టమొదటి నిర్మాత Dr.BR Ambedkar.
కార్యక్రమాన్ని
మరి ఆయన ఆశయాలు మరి ఈ దేశము భూమి ఉన్నంత వరకు కూడా మరి ఆయన అడుగుజాడలు నడుచుకుంటూ మరి అదేవిధంగా ఆయన ఏదై ఏదైతే ఆశయం కోరిండో ఆ విధంగా మరి కాంగ్రెస్ గవర్నమెంట్
తెలంగాణ ప్రతి సంవత్సరము.
రేవంత్ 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 రెడ్డి గారు మరి ఆయన ఉన్నత విద్య ఇంటిగ్రేటెడ్ స్కూల్, అదేవిధంగా ఉన్నత విద్య విద్యకు సంక్షేమ పథకాలు, మరి ఈరోజు సన్న బియ్యం ఇవ్వడం అంటే అది డాక్టర్ బి డాక్టర్ మల్లురావు గారు ఈ సన్న బియ్యం ఇవ్వడానికి ఉత్తమ్ కుమార్ రెడ్డికి సలహా ఇచ్చి మరి సన్న బియ్యము ఆలోచన డాక్టర్ మల్లురావు గారిది నాగర్కర్నూలు పార్లమెంటు సభ్యులు. మరి ఆనాడు మనము దొడ్డు బియ్యము ఎందుకు తినాలి, ఎనభై శాతం ఈ దేశంలో దొడ్డు బియ్యం తినడం జరుగుతుంది. ఆ విధంగా ఇరవై శాతం సన్న బియ్యం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏ ఏ సన్న బియ్యం తింటున్నారో ఈ రోజు మరి ఎనభై శాతము సన్న బియ్యము మరి ముఖ్యమంత్రి ఏ బియ్యం తింటున్నాడో, భట్టి విక్రమార్క గారు ఏ బియ్యం తింటున్నాడో, ఉత్తమ ఉత్తమ్ కుమార్ రెడ్డి మరి సోనియా గాంధీ రాహుల్ గాంధీ ఏ విధంగా సన్న బియ్యం తింటున్నారో ఆ విధంగా ఎనభై శాతం ఉన్న ఈ భారతదేశంలో ఈ తెలంగాణలో సన్న సన్న బియ్యం ఇవ్వడం జరిగి జరిగిందంటే అది డాక్టర్ బిఆర్ మల్లురవి నాగర్కర్నూలు ఎంపీ గారి సలహా మాత్రమే అని సభకు ఇంకా చాలా పెద్దలు చాలా మంది ఉన్నారు, వాళ్ళు మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.